ఫ్రెండ్స్, ఈరోజు మండే మార్నింగ్ చూడండి, నేను పూజ చేసుకుంటానంటే పొద్దు ఎలాగా వెళ్ళి కూర్చున్నాడు చూడండి. దేవుడి గదిలోకి పైకి వెళ్ళి కూర్చున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేస్తున్నాడు.
తీసేసి బయట ఇచ్చేస్తున్నాడు. అందుకే అది పెట్టి నేను అడ్డం పెడుతుంటే వాడేమో లోపలికి వెళ్ళి కూర్చుంటున్నాడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను మండే రోజు అయితే పూజ చేసుకుంటున్నాను. సండే రోజే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎవరైనా మా మమ్మీ అయినా నేనైనా సరే ఎవరైనా మొత్తం తీసేసి తుడిచేసి క్లీన్ చేసి పెట్టుకుంటాం. అవి తోమేసి ఇప్పుడు ఆ పటాలు ఉన్నాయి కదా, దేవుని పటాలకి బొట్లు పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మా పొద్దు ఏమో నా పక్కనే కూర్చొని ఉన్నాడు, అక్కడ ఆడుకుంటున్నాడు. అవన్నీ దేవుడు అన్నీ తీసినా కదా దాంతోనే చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు వాడు. అది నేను ఇక్కడికి రావడమే తప్పు, వచ్చేస్తాడు ఫ్రెండ్. వచ్చేసి చూసారు కదా ఇంతవరకు పైకెక్కి అట్లా కూర్చున్నాడు. అందుకనే మేము అది అడ్డంగా పెట్టి ఎప్పుడు ఉంచుతాం. 2 డేస్ లేట్ అయింది ముందు బ్లాగ్స్ అప్లోడ్ చేయాలని, ఈ బ్లాగ్ కొంచెం లేట్ అయింది చూడండి. అవన్నీ మొత్తానికే పటాలకి బొట్లు మొత్తం పెట్టేసుకున్నాక అవి ఎక్కడ పెట్టాలో అక్కడ అట్లా మొత్తం సెట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మండే రోజు అయితే ఉదయాన్నే లేచి మొత్తం వంట అయితే ఫస్టే చేసేసుకున్నాను. ఎందుకంటే జేఈ స్కూల్కి మా వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్తారు కదా, అందుకని అన్నీ చేసేసుకున్నాక పాసి పనులు అంటే ఊడవడం అవన్నీ చేసేసుకొని ఇక పూజకు కూర్చున్నా ఫ్రెండ్స్. తలస్నానం చేసుకుని వచ్చి పూజ చేసుకుంటున్నాను. మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లనే చేసుకుంటాను. డైలీ దీపం పెట్టుకుంటా, సండే ఒక రోజు మాత్రం మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇవి ఫ్లవర్స్ ఏమో మా చెట్లో పూసిన చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా అయిందో. కొత్తగా కొంతెచ్చిన 2 మంత్స్ అవుతుంది కానీ మంచిగా పూస్తుంది. ఒక 1 వీక్ ఒకటైనా సరే పూస్తుంది. అయితే చందనము పెట్టేసుకొని కుంకుమ పెట్టుకుంటున్నాను. మాకైతే అక్కడ అమ్మవారు కాళీమాతకు అయితే పసుపు కుంకుమ బొట్టునే పెట్టుకుంటాను. ఇక చూడండి దానిపైన అది ఇత్తడిది, నేను కలకడ వెళ్ళేటప్పుడు మా ఊరు నుంచి తీసుకొని వచ్చినాను అది. అది దానిపైన దేవుళ్ళు చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దానిపైనే పెట్టుకుంటాను. అట్లా ఖాళీగా అయితే ఏం పెట్టుకోను ఫ్రెండ్స్. చిన్న క్లాత్ రెడ్ కలర్ది ఏదైనా క్లాత్ వేసేసి అది వినాయకుడు, దానిపైన బాబా బొమ్మ ఒకటి, సాయిబాబా బొమ్మ ఒకటి, చిన్నగా వెంకటేశ్వర స్వామి లింగం, అట్లా అన్నీ కొంచెం వాటర్ చెంబుతో వాటర్ పెట్టుకుంటున్నాను చూడండి. అట్లా అన్ని దేవుళ్ళ దగ్గర కొంచెం వాటర్ పెట్టుకుంటాను. పూజ చేయడం ఇవన్నీ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే మేము పూజ చేసేవాళ్ళము. మమ్మీ ఏ రోజైనా చేయకపోతే మేమే చేసుకునే వాళ్ళము. మా నాన్నగారు కూడా మంచి అంటే పూజ మంచిగా చేసేవారు. ఆయన దగ్గర కొంచెం నేర్చుకున్నాము. నెక్స్ట్ పెళ్ళయి వచ్చినా కూడా ఇక్కడ మా అత్తమ్మ ఇంకా మా అక్క ఇద్దరు వాళ్ళు ఎట్లా చేస్తారో వాళ్ళు చూసుకొని తెలియకపోతే వాళ్ళ దగ్గర అడిగి నేర్చుకున్నా ఫ్రెండ్స్ నేను. అయితే తోమినవన్నీ తీసేసినాం కదా, అన్ని బొట్లు పెట్టేసుకొని ఎక్కడ పెట్టుకొనివి అక్కడ మొత్తం సర్దేసుకుంటాను. సర్దేసుకున్నాను ఆల్రెడీ. సర్దేసుకొని ఇక ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ మొత్తం పెట్టుకుంటున్నాను చూడండి. మా మమ్మీ ఇవి ఫ్లవర్స్ అక్కడ కింద బయటికి పోయి అక్కడ కింద కొన్ని మొక్కలు ఉన్నాయి, అక్కడ తీసుకొని వచ్చింది ఆ ఫ్లవర్స్ అన్నీ. రోజు డైలీ తెస్తుంది అమ్మే మార్నింగ్ అని. కొన్ని మా చెట్లో కూడా కొన్ని పూస్తాయి. ఈరోజు అయితే ఏం పూయలేదు, ఆ ఒక్క ఫ్లవర్ తప్ప మరేం ఫ్లవర్స్ పూయలేదు. డైలీ ఇట్లా దీపం పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎలా అయినా కంపల్సరీ దీపం పెట్టుకొని బయటకు అయితే వెళ్తాను. ఎక్కడికి ఇప్పుడు షాప్కి అయినా సరే దీపం పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాను. దాని ముందు అయితే ఏం చేసుకోను ఫ్రెండ్స్. నేను 11 అయినా సరే దీపం పెట్టుకొని చేస్తాను. నేను దీపం పెట్టుకుంటుంటే పొద్దు అల్లరి ఎట్లా చేస్తున్నాడు ఏం చెప్పాలి చెప్పండి, మీరే చూడండి పొద్దు ఎట్లా అల్లరి చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నాడు, గిన్నెలు అన్నీ తెచ్చి సింక్లో వేస్తున్నాడు ఫ్రెండ్. నేను పూజ చేస్తుంటే పొద్దు
ఇగోండి.
ఇక్కడనే ఉన్నాడు, గిన్నెలు అన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ వేసేస్తున్నాడు. బాబా పటానికి కూడా.
ఇక్కడ బాబాకి ఫ్లవర్స్ పెడుతున్నా ఫ్రెండ్స్. బాబాకి ఫ్లవర్స్ అంటే రోజెస్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. కానీ నేను మార్కెట్ పోయినప్పుడే ఫ్లవర్స్ తెచ్చుకుంటాను. ఇంకా ఈరోజు మండే కదా, మండే రోజే వెళ్ళి తెస్తాను ఎప్పుడూను. ఈరోజు పోవాలి, ఈరోజు పోయినాక కొన్ని ఫ్లవర్స్ తెస్తే పూజకి ఒక 3-4 డేస్కైనా వస్తాయి, సరిపడే తెచ్చుకుంటాను. అవి ఒత్తులు చూపిస్తున్నా కదా దీపానికి, అవి నేను ఊరు వెళ్ళినప్పుడు కలకడ నుంచి అవి తీసుకొని వస్తాను. లేకపోతే ఆంధ్ర ఎవరైనా వెళ్తే వాళ్ళకి చెప్పి కొన్ని తెప్పించుకుంటాను. అవి చాలా మంచిగా మనము ఆయిల్ అయ్యే వరకు దీపం ఘనమవ్వకుండా అట్లా వెలుగుతూనే ఉంటుంది. మీరు కూడా చూడండి, ఎవరైనా ఆంధ్ర వెళ్ళే వాళ్ళు ఉంటే మీరు కూడా తెప్పించుకోండి. అవి చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఒక్కసారే తెచ్చుకుంటా. 2 ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నా, అవి ఇప్పటికీ ఉన్నాయి, చాలా తెచ్చుకున్నాను, ఇప్పటికీ అవే వాడుతున్నాను. లేకపోతే మమ్మీ వెళ్ళినప్పుడైనా మమ్మీ తెస్తుంది, మేము వెళ్ళినా సరే మేమైనా తీసుకొని వస్తాం. అక్కడ పొద్దు చూడండి బాక్స్ తెచ్చుకొని ఎట్లా చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ నేను ఆయిల్ వేసుకుంటున్నాను. దీప పూజకి దీప పూజ ఆయిల్ దొరుకుతుంది కదా, అది తీసుకొని వస్తాను. ఒకవేళ అది లేకపోయినా సరే ఇంట్లో నేను నెయ్యి చేసుకుంటాను, నెయ్యి కూడా దీపాలు పెడతాను ఫ్రెండ్స్. వాడు కాలుతో కొడుతుంటే వద్దు నాన్న తప్పు అంటే వాడు చేయి చూపించి నాకు తప్పు అనుకొని చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అట్లా చేయకూడదు అని నాకు చెప్తున్నాడు. వాడికి ఒకసారి చెప్పిన ఇట్లా ఏమైనా కొడితే తప్పు అని చెప్తుంటే అట్లనే ముక్కు మీద వేలు పెట్టుకొని మరీ తప్పు అని చెప్తున్నాడు. ఇక దీపంలో ఆయిల్ పోసేసుకొని అగరబత్తితోని దీపాలు మొత్తం వెలిగించుకున్నాను. అవి ఎక్కడ పెట్టాలో దాని ప్లేస్లో అక్కడ పెట్టడమే ఫ్రెండ్స్. ఇక అక్కడ పెట్టేసుకుని ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక నేను ద్వారం ఉంటుంది కదా గుమ్మం దగ్గర, ఇంకా తులసి కోట దగ్గర నేను అక్కడ కూడా దీపం పెట్టుకుంటాను డైలీ. ఇంకా మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా పూజ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అవి ఎక్కడ 4 పెడతాను డైలీ అక్కడ దేవుడి గదిలో 4 అట్లా పెట్టుకొని. ఇక డీమార్ట్కి మొన్న డీమార్ట్ బ్లాగ్ చేసిన కదా, డీమార్ట్కి వెళ్ళేటప్పుడు మిస్త్రీ తీసుకొని వస్తా. ఆ మిస్త్రీ యూజ్ చేస్తాను డైలీ. లేకపోతే ఏమైనా అరటిపళ్ళు, బనానా అయినా, లేకపోతే ఫ్రూట్స్, యాపిల్ ఇట్లా ఏమైనా ఫ్రూట్స్ తెచ్చినా సరే అవి పెడతాను. లేకపోతే ఏమైనా పాయసం ఏమైనా చేసి పెట్టుకుంటాను. టైం ఉన్నప్పుడు ఏదైనా చేసి పెడతా, లేకపోతే ఫ్రూట్స్ ఏమైనా తెచ్చి దేవుడికి ప్రసాదంగా పెడతాను ఫ్రెండ్స్. అవి ప్లేట్స్, ఆ 4 ప్లేట్స్, ఇక్కడ 4 ప్లేట్స్ వాడతాను. అవి కూడా అది ఎక్కడ పెట్టాలో అదే ప్లేస్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అగరబత్తి ముట్టించు
భజన చేయి పొద్దు భజన చేస్తాడు చూడండి. నేను పూజ చేస్తా రోజు భజన చేస్తా కదా, భజన చేస్తాను.
భజన చేయమంటే భజన చేస్తున్నాడు. వాడికి రోజు నేను దండం పెట్టుకున్నప్పుడు పూజ కంప్లీట్ అవగానే చెప్తాను, పొద్దు భజన చేయ మమ్మీ అంటే వాడు అట్లనే భజన చేసుకుంటాడు ఫ్రెండ్. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అగరబత్తి ముట్టించుకొని దండం పెట్టేసుకుంటే ఇక కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు సాయిబాబా అన్న చాలా ఇష్టం ఫ్రెండ్స్. అదిగోండి బాబా పటం ఉంది కదా, దానికి కూడా పూజ చేసేసుకున్నాను. ఈ పటమేమో మ్యారేజ్కి ఎవరో మాకు గిఫ్ట్ చేశారు ఫ్రెండ్స్. అప్పటి నుంచి నేను దానికి అట్లా దేవుడు గది ఎక్కడున్నా సరే దాని పక్కనే పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇక వీలు కాకపోతే నాకు కనపడినట్టుగా పెట్టుకొని దేవుడి గదికి దగ్గరలోనే పెట్టుకొని పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ డాడీ పొద్దు ముగ్గురు కూడా వాళ్ళు స్నానం చేసుకొని రాగానే దేవుడి గది దగ్గరకు వచ్చి పూజ అయితే దండం పెట్టుకొని అయితే వెళ్తారు కంపల్సరీ డైలీ. మా ఇప్పుడు జైకి కూడా అట్లనే అలవాటు చేసినాం, పొద్దుకు కూడా అట్లనే అలవాటు ఉంది ఆయనకు కూడా. రాగానే స్నానం చేసుకొని రాగానే వెంటనే ఈడకే వస్తాడు, గుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని వెళ్ళి ఇక బట్టలన్నీ చేంజ్ చేసుకుంటారు ఫ్రెండ్. వాళ్ళకి చాలా అలవాటు ముగ్గురికి. నేనైతే అన్నీ క్లీన్ అన్నీ అయిపోయినాక స్నానం చేసుకొని వచ్చి ఇక పూజ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే నేనే పూజ చేసుకుంటాను, వాళ్ళ డాడీ ఏం దీపారాధన ఏం చెయ్యడు, నేనే చేసుకుంటాను. ఎప్పుడైనా ఈరోజు మండే రోజు చూపించాను కదా మీకు, మండే అయితే సండే రోజే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇంకొకసారి ఎప్పుడైనా ఇప్పుడు మండే పూజ చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ డే దీపం పెట్టాలంటే ఎట్లా అవన్నీ క్లీన్ చేసుకుంటాను అనేది అది కూడా మీకు పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పొద్దు పూజ అక్కడ ఇదవుతుంది అనగానే వాడు బొట్టు పెట్టడానికి అయితే అక్కడనే ఉంటాడు కదా, బొట్టు పెట్టుకోమంటాడు. అదే పెడుతున్నాను చూడండి, బొట్టు పెట్టుకుంటాడు. నేను పెట్టుకున్నాను అనుకో, నాకు చూసి వాడు కూడా పెట్టుకుంటారు. చూడండి ఎట్లా పెట్టుకుంటున్నాడు. బొట్టు ఏం పిల్లలు ఇట్లా చెరిపేస్తారు అట్లా ఉంటుంది. ఆయన ఏం చెరపడు ఫ్రెండ్స్, అట్లనే ఉంచుకుంటాడు. వాడు ఇంకా పెట్టుకుంటాడు. వాళ్ళ డాడీ అదే దండం పెట్టినప్పుడు కూడా వాళ్ళ డాడీ పెట్టుకుంటాడు కదా, ఆయన కూడా అట్లనే వస్తాడు. ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ నాది. ఎలా ఉంది? ఈ వీడియో ద్వారా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాలాగే మంచిగా పూజ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి పాజిటివ్ ఎనర్జీ మనకి సమకూరుతుంది.